ప్లాట్లను విక్రయించి ప్రజలను మోసం చేసిన కేసులో కోర్టు ఉద్యోగి మహ్మద్ తాజుద్దీన్ అలియాస్ షాకీర్ను అరెస్టు చేసినట్లు ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు వన్ టౌన్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఆదిలాబాద్లోని మసూద్ నగర్కు చెందిన షాకీర్ నకిలీ పత్రాలు సృష్టించి లక్షల్లో ప్రజలకు ప్లాట్లను అమ్మిన కేసులో అరెస్టు చేసినట్లు చెప్పారు. నిందితుడు నిర్మల్ జిల్లా ఖానాపూర్ కోర్టులో ఉద్యోగం చేస్తున్నారన్నారు. మీడియా సమావేశంలో వన్ టౌన్ సీఐ సునీల్ కుమార్ తదితరులు ఉన్నారు.
ప్లాటు అమ్ముతా అని చెప్పి 1,50,000 రూపాయలు అంజయ్ కుమార్ అనే అతని దగ్గర తీసుకొని మోసం చేయడం జరిగింది. ఇంకో case crime number 397/24 under section 420 506 IPC Adilabad 1 town. దీనిలో కూడా ప్రమోద్ కుమార్ ఖత్రి ఇతని దగ్గర ఒక 6 ప్లాట్లు మావల శివార్, 1 ప్లాట్ ఇందిరమ్మ కాలనీ ఏరియాలో అమ్ముతా అని చెప్పి టోటల్ 7 ప్లాట్స్ అమ్ముతా అని చెప్పి ఈ ప్రమోద్ కుమార్ ఖత్రి దగ్గర దాదాపు 10 లక్షల రూపాయలు తీసుకొని అతనికి ఈ షారుఖ్ షాకిర్ అనే వ్యక్తి మోసం చేయడం జరిగింది. ఇదే కాకుండా క్రైమ్ నెంబర్ 273/17 470 420 IPC Adilabad 2 టౌన్లో ఒక కేసు పెండింగ్లో ఉన్నది దానిపై. ఇంకొకటి 358/15 420 IPC Adilabad 1 టౌన్లో కూడా కేసు. టోటల్ ఇప్పుడు 7 కేసెస్ పెండింగ్ ఉన్నాయి ఇతని మీద. 7లో 5 కేసులు పెండింగ్ ట్రయల్లో ఉన్నాయి, 3 కేసులు మాత్రం దర్యాప్తులు ఉన్నాయి. ఇతడు తర్వాత 2024లో గవర్నమెంట్ జాబ్ కూడా సంపాదించడం జరిగింది. ఆనరబుల్ ఖానాపూర్ కోర్టులో ప్రజెంట్గా ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. ఇతడు ఈ కేసులు ఉన్నప్పటికీ ఈ క్రిమినల్ కేసులను సపరేట్ చేస్తూ గవర్నమెంట్ జాబు సంపాదించడం జరిగింది. ఇతడు ఇప్పుడు నమోదైన కేసులే కాకుండా ఇతనిపై చాలామంది బాధితులు కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరుగుతుంది. చాలామందిని ఇతడు ప్లాట్లు ఇస్తా అని చెప్పి, అగ్రికల్చర్ ల్యాండ్స్ అమ్ముతా అని చెప్పి రకరకాలుగా మోసం చేయడం జరిగింది. ఇతనిపై ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతున్నాం. ఇతనిపై ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. తర్వాత ఇతడు కేసులు ఉన్నప్పటికీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. తర్వాత ఇంకా కొన్ని కేసులు కూడా కొత్తగా నమోదవుతున్నాయి. ఇది అంతా ఇన్ఫర్మేషన్ మా గౌరవ ఎస్పీ గారి ద్వారా కన్సర్న్ డిపార్ట్మెంట్కు మేము పంపిస్తాం. Thank you.